Hi friends, welcome to my channel. Me Nagadurga. ఈరోజు నేను చేసే రెసిపీ అండి సున్నుండలండి. కొలత ప్రకారం ఎలాగో చూపిస్తాను, చూసేయండి. ముందుగా 1 కేజీ మినపప్పు తీసుకోవాలండి. ఇవి అయితే కొంచెం బాగుంటుందండి. అది తెల్ల, వేరే మినపగుళ్ళు అయితే తెల్లగా ఉండి తెల్లగా కనపడతాయి కాబట్టి నేను ఈ పొట్టున్నవి తీసుకున్నానండి. వీటిని 1 కేజీ మినపప్పు తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా మినపప్పు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మరీ హైలో పెట్టుకోకుండా ఇలా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయినాయి కదండి, వీటిని మనం వేరే దాంట్లోకి, వేరే బేషన్లోకి తీసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వేయించుకున్నాం కదండి, వీటిని ఇందులో బేషన్లోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని వీటిని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా బియ్యం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే సున్నుండలు కదా, బాగా పౌడర్లా చేస్తే నోటికి అంటుకుపోద్ది. అందుకని కొద్దిగా బియ్యం ఫ్రై చేసుకుందాం. కొద్దిగా సరిపోతుందండి. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై అయినాయి కదండి, వీటిని ఇప్పుడు మినప్పప్పులోకి కలిపేసుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి మంచిగా. మళ్ళీ మాడిపోయినాయి అంటే సున్నుండలో టేస్ట్ మారిపోద్ది అనమాట. వీటిని ఇప్పుడు ఇందులో వేసుకొని కలిపేసుకుందాం. సరే అండి, ఇప్పుడు బియ్యం ఫ్రై చేసుకుని ఇందులో కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ప్రస్తుతం నేను 1 కేజీ చేస్తున్నాను. 1 కేజీ మినపప్పుకి 3/4 కేజీ షుగరు. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళకి ఇంకా కేజీ వేసేసుకోవచ్చండి. నేను ప్రస్తుతం 3/4 కేజీ వేస్తున్నాను. వీటిని ఇప్పుడు మనం మిల్లు ఆడించుకుందాం. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, మిల్లు అయినా ఆడించుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ రెండిటిని కలిపేసి ఇప్పుడు ఈ మినపప్పుని షుగర్ని కలిపి మిల్లాడించుకుందాం అండి. సరే అండి, మినపప్పు షుగరు ఆడించుకున్నాం కదండి. ఇప్పుడు మనం సున్నుండలో చుట్టుకుందాము. ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందామండి. ఇందులో ఇప్పుడు గీ వేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకోవడమే అన్నమాట.
సరేనండి, ఇలా నెయ్యి పోసుకున్నాం కదా, ఇలా నెయ్యి పోసుకొని ఇలా ఉండలు చుట్టుకోవడమే అనమాట. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు చుట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా మనకు నచ్చిన సైజులో చుట్టుకోవడమే. ఇంకా ఇలా అనగానే ఇలా అంటుకోకుండా ఉంటుంది కదండి, ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే ఈ సున్నుండ. ఎంతో ఈజీ అండి సున్నుండలు. సరే ఫ్రెండ్స్, ఇంకా బాయ్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. సంక్రాంతి స్పెషల్ వంటకం.